గ్రామ పంచాయతీ కార్మికులకు చెల్లించాల్సిన పెండింగ్ మూడు నెలల జీతాన్ని వెంటనే చెల్లించాలని సిఐటియు జిల్లా కోశాధికారి నర్సమ్మ డిమాండ్ చేశారు. సోమవారం మధ్యాహ్నం ఎంపీడీఓ శ్రీరాములకు వినతి పత్రం సమర్పించినట్లు సోమవారం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో సిఐటియు జిల్లా కోశాధికారి నర్సమ్మ తెలిపారు. కార్మికులందరికీ మూడు నెలలుగా వెంటనే జీతాలు చెల్లించాలని తెలిపారు. కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నారు. కార్ కార్మికులకు గంట సమయం భోజనాన్ని కేటాయించాలన్నారు. కార్మికులకు సబ్బులు, నూనెలు అందించాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి నర్సమ్మ మాట్లాడుతూ.
పంచాయతీ సిబ్బంది యొక్క పెండింగ్ వేతనాల పట్ల మెదకు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత మూడు నెలలుగా గ్రామ పంచాయతీ కార్మికులకు అసలు వేతనాలే చెల్లించడం లేదు. ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు అయితే ఒకటవ తేదీననే వేతనాలు, జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. మరి గ్రామాల్లో బడుగు బలహీన వర్గాలు గ్రామ పంచాయతీ సిబ్బందిగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వారికి గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలన్నా, లేదా ప్రజలందరూ నీళ్లు తాగాలన్నా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు గ్రామ పంచాయతీ సోదరులు. మరి వాళ్లకు వేతనాలు ప్రతి నెల చెల్లించకుండా ఉండే మరి గ్రామాల్లో ఏం తిని పనిచేస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వము ఇట్లాంటి వివక్షను వెంటనే విడనాడాలి. మరి మూడు నెలల పెండింగ్ వేతనాలు అన్నప్పుడు వాళ్ళకు వేరే యొక్క ఆర్థిక అవకాశాలు కూడా లేవు. మరి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పని మీద ఉండి పనిచేస్తారు కాబట్టి వీళ్లకు జీతాలు జీతాలు ప్రతి నెల వచ్చే జీతాల మీదనే ఆధారపడి బతుకుతారు. కాబట్టి వీళ్ళకి ప్రతి నెల చెల్లించాలి. ఇప్పుడు బకాయి ఉన్నటువంటి మూడు నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. కొన్ని గ్రామాల్లో బడ్జెట్ లేదనే పేరుతోని ఈ సర్పంచులు దిగిపోయిన వెంటనే సోషల్ స్పెషల్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత కొన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీ సోదరులను తీసేస్తున్నట్టుగా వస్తున్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రభు ఈ పద్ధతిని మార్చుకోవాలి. గ్రామ పంచాయతీ సిబ్బంది కరువులో, కాటకాల్లో, కలో కరోనా వచ్చినప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా పనిచేసి గ్రామాలకి సేవలు అందించినారు. మరి అలాంటి వాళ్ళని తీసేస్తే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఒకటి రెండు గ్రామాలలో అయి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఇది కనుక రిపీట్ అయితే మేము మాత్రం ఊరుకోము. తీసేసిన వారిని వెంటనే పనిలోకి పెట్టుకోవాలని, ఈ పెండింగ్లో ఉన్న మూడు నెలల వేతనాలు ఇవ్వాలి. అట్నే గుర్తింపు కార్డులు, సబ్బులు, నూనెలు ప్రతి నెల ఇవ్వాలి. ఇతర అంశాలు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వెంటనే ఈ మూడు నాలుగు రోజుల లోపలనే పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. మరి ఇవ్వకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఉధృతంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా, పెండింగ్ జీతాలపైన పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.